ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీకు ఎప్పుడైనా ఎందుకు వచ్చినామబ్బా ఈ కళారంగంలోకి అనేటువంటి ఫీలింగ్ ఎప్పుడైనా కలిగిందంటారా? ఈ గ్రామాల్లో తిరిగినప్పుడు, అక్కడ రకరకాల వ్యక్తులతో నాటకాలు ఆడినప్పుడు అట్లాంటి సందర్భం ఏమన్నా ఎదురైందంటారా?
చాలా చాలా ఎదురైనాయి సార్.
ఆ,
కాకపోతే సన్మానాలు మాకే, అవమానాలు మాకే అన్నట్ల కళాకారులకి అన్నీ ఉంటాయి.
ఆ, ఆ, ఆ,
మాకు చింతామణి నేర్పించింది కలవ వెంకటేశ్వర్లు అని మా పెద్దనాన్నగారు, కలవ వెంకటేశ్వర్లు, మీకు అనంతపూర్లో ఉండింటారు పెద్ద హార్మోనిస్ట్, ఆయన నేర్పించినాడు.
ఉమ్, ఉమ్. వెంకటేశ్వర్లు. ఓ, ఆ, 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 ఆ. ఇట్లా మంచివాడు అంటారు.
ఆయన నాకు చింతామణి తెల్లారుజామున లేపి నేర్పించాడు.
ఆ,
ఆయన తర్వాత మా రజనీ అత్తయ్య గారు వాళ్ళ బావగారు రమణారావు గారు, వాళ్ళ ఇంట్లో నాకు వాళ్ళ ఇంట్లోనే భోంచేసేదాన్ని.
ఆ, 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 ఆ. ఉమ్,
సర్వారెడ్డి అని వాళ్ళు పెబ్బేరు సంస్థ వాళ్ళు నాకు బాగా ప్రోత్సాహం.
ఉమ్, ఉమ్,
మా అమ్మ తర్వాత సంగు కానీ చింతామణి కానీ వాళ్ళు బాగా ప్రోత్సాహం నేర్పించినారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత సత్యభామ రాఘవేంద్రాచార్య గారు నేర్పించారు.
ఉమ్,
రాముడు మాత్రం మా బాబాయ్ జనార్దన్ రెడ్డి గారు నేర్పించారు.
ఉమ్,
పిడకల సినిమా పద్యాలు కూడా మా జనార్దన్ రెడ్డి బాబాయ్ గారు నేర్పించారు.
ఉమ్. ఉన్నారా సారు?
లేరు, చనిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాబాయ్ గారు చనిపోయారు. నాకు ఫస్ట్ చంద్రమతి నేర్పించడం మా అనంతపురం మైకేల్ బాబు గారు.
ఉమ్. మైకేల్ బాబు గారు.
మైకేల్ బాబు గారు
అంటే ఆయన హార్మోనిస్ట్ కాదు కదా?
హార్మోనిస్ట్ కాదు, కాంట్రాక్టరు.
ఉమ్, ఉమ్.
శివానందం అని అవకాశాలు ఇప్పిస్తుంటాడు.
అవకాశాలు ఎక్కువ ఇప్పించినారంటారు. ఉమ్, ఉమ్,
అంటే మేము చిన్న పిల్లలము, ఆయన చిన్న పిల్లలతో నేర్పించి ఆడిచ్చాలా అని.
ఉమ్, ఉమ్,
మీరు వినింటారు మన శివానందం పేరు, దుర్గం శివానందం.
ఉమ్, ఉమ్. దుర్గం శివానందం. ఆ, ఆ,
అబ్బాయి మా ఇంట్లోనే ఉండి వేషం నేర్చుకున్నాడు అనంతపురంలో.
ఆ, ఆ,
ఆ అబ్బాయి హరిచంద్రుడు, నేను చంద్రమతి.
ఆ,
కొండారెడ్డి అని ఆయన
ఆ,
నక్షత్రుడు నేర్చుకున్నాడు అనమాట.
ఆ, ఆ,
ఆ టీం అట్లా తయారు చేసి మమ్మల్ని ఇచ్చిపెట్టినాడు ఆయన.
ఆ, ఆ,
అప్పుడు అట్లా అది చంద్రమతి ఫస్ట్ హాఫ్, తరుణ్ పద్యము, అడవి సీను అట్లా నేర్పించినాడు మా చిన్నాన్ననే ఆయన.
ఆ! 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 హ్మ్. ఆహా!
చిన్నాన్న అంటాము మైకిల్ బాబు గారు.
ఆ! ఆ!
అట్లా హరిశ్చంద్ర నాటకం అట్లా నేర్పించుకున్నాం అనమాట.
ఆహా!
ఒక్కొక్క వేషం ఒక్కొక్కరు ఇదన్నట్ల తయారు చేస్తున్నారు నాకు పిల్లప్పటి నుంచి కూడా.
ఆ! ఆహా! ఎంతోమంది గురువులున్నారు.
బాగా ఎంతమంది గురువులు, చాలా మంది గురువులు ఉన్నారు.
<laughs> ఆహా!
మామ గురువులే.
ఆదరించిన వాళ్ళు కూడా గురువులే. ఆ!
ఇప్పుడు నాకు పెబ్బేరు సంస్థ నుంచి నాకు
ఆ!
ఆదరణ.
ఆ!
నాకు ఫస్ట్ చింతామణి రాజమండ్రి డేట్లు వస్తేనే 2004లో డ్రెస్సులు కూడా వాళ్ళే కుట్టించి నాకు, అమ్మాయి ఆర్థికంగా ఇబ్బంది ఉంది, వాళ్ళమ్మ చెల్లెలు పిల్లలు అమ్మాయి ఒక్కటి మగుదిక్కులేని సంసారము అని వాళ్ళు నన్ను ఆదరణ చాలా చాలా ఆదరణ, ప్రోత్సాహం కాదు.
ఆ! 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 హ్మ్. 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 ప్రోత్సహించినారు. ఆ! ఆ!
నేను రిహార్సల్కి వెళ్తే కూడా వాళ్ళ ఇంట్లోనే భోజనం పెట్టి సార్ వాళ్ళు నాకు వాళ్ళ ఇంట్లో పెద్ద అమ్మాయి మాదిరి నన్ను చూస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి మాదిరి చూసుకునే వాళ్ళు నన్ను.
ఆహా!
అదే
ఆ! ఇప్పుడు మీరు నాటకాలకు వెళ్ళాలంటే మిమ్మల్ని బాగా మీకు సంగీత సహకారం అందించేటటువంటి వాళ్ళు?
ఇప్పుడు ఉన్న వాళ్ళు మన మదన్నయ్య గారు నాకు ఎక్కువ అవకాశం ఉంటే మదన్న మధు గారు వాళ్ళు ఎక్కువ ఏదైనా డేట్ వస్తే కూడా ఫస్ట్ అన్నయ్యకే ఫోన్ చేస్తా, మదన్నయ్యకి ఫోన్ చేస్తా.
హ్మ్. హుహు. మాధవయ్య గారా? ఆహా! హుహు. హుహు. హ్మ్. హుహు.
అన్నయ్య డేట్ ఖాళీ ఉందా అంట, ఉంటే వస్తానమ్మా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రామలింగం అన్నయ్య గారిని నంద్యాలని అన్నయ్యని పిలుస్తా, వెళ్తుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా సర్కార్ ఏరియాలో పోతే అబ్బాయి సుబ్రహ్మణ్యం అనే అబ్బాయి వస్తుంటాడు.
హ్మ్. హుహు.
ఆ టీం మొత్తానికి వాళ్ళే ఉంటారు కాబట్టి అక్కడనే వాడుకొని వస్తా.
హ్మ్. ఆ! అవునులెండి.
నన్ను ఒక తులాభారం నాటకం మాత్రం రాఘవేంద్ర ఆచార్యని తీసుకెళ్ళాను అంతే.
హ్మ్. తులాభారంలో మంచి పాటుంది.
మీరు జాలగలడా?
ఆ! అది పాడండి.
మీరజాల గలడా, మీరజాల గలడా నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాల గలడా నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాల గలడా. సుధా ప్రణయ జలజ వైదర్భికి ఈడతావుగలడే నాతో ఇక వాదులాడగలడా సత్యాపతి. సుధా ప్రణయ జలజ వైదర్భికి ఈడతావుగలదే నాతో ఇట వాదులాడగలడా సత్యాపతి మీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా. మధుర మధుర మురళీ గాన రసాస్వాదనమున ఆ ఆ మధుర మధుర మురళీ గాన రసాస్వాదనమున అధర సుధార సమాధినే గ్రోలద అధర సుధార సమాధినే గ్రోలద వీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమను సత్యాపతి మీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమల్ సత్యాపతి మీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమల్ సత్యాపతి మీరజాలగలడా నా.
చాలా సంతోషం మేడం. మరి చక్కని పాట, ఎక్కువగా నాటకాల్లో ప్రాచుర్యంలో ఉన్నటువంటి పాట. ద్రౌపది పాత్రలో మీరు రాయబారము ఘట్టంలో ఉంటుంది కదా, కృష్ణుడు ఎంటర్ అయినప్పుడు ఒక పాట ఉంటుంది.
కృష్ణుడు ఎంటర్ అయినప్పుడు పాట
ఆ, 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 ఆ,
మా అమ్మగారు పాడితే చాలా కోటేశ్వరరావు అన్నయ్య గారికి, వెంకటేశ్వరరావు గారికి చాలా ఇష్టం ఈ పాట.
ఆ, ఆ, ఆ.
పాడేదని నామమే గోపాల, పాడేదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ పూజకేరా, పాడేదని నామమే గోపాల. మమతలతోనే మాలికలల్లే నిలిపితి నీ పూజకేరా, మమతలతోనే మాలికలల్లే నిలిపితి నీ పూజకేరా, ఆశలతోనే హారతి చేసి, ఆశలతోనే హారతి చేసి పదములు పూజింతులేరా, పాడెదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ పూజకేరా, పాడెదని నామమే గోపాల.
చాలా సంతోషం మేడం. చక్కగా పాడినారు. మేము చిన్నప్పుడు నాటకాలు చూసినప్పుడు ఆ పాట ఎప్పుడు పాడతారని చెప్పి ఏదో చూసేవాళ్ళం అనమాట. మరి మీరు ఈ కళారంగంలో మీకు వచ్చినటువంటి గుర్తింపు ఎటువంటిది, అందుకున్నటువంటి అవార్డులు, సన్మానాలు, సత్కారాల గురించి కొంచెం చెప్పండి.
గుర్తింపు అంటే పెద్ద పెద్ద వాళ్ళతో కూడా గుర్తింపు. అప్పుడు చిన్న క్యారెక్టర్లతో ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ రవీంద్ర భారతి ఎక్కువ తరచు మేము రవీంద్ర భారతి అత్తయ్య గారు, రజనక్క, మేము పొద్దున 9 గంటలకు బయలుదేరితే మళ్ళీ సాయంకాలం 6 గంటలకు స్టేజ్ ఎక్కి మళ్ళీ 9 గంటలకు రిటర్న్ వచ్చేవాళ్ళం అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అట్లా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో అక్కడ సన్మానాలు అందుకున్నాం. కానీ వాళ్ళ పేర్లు, ఎమ్మెల్యేల పేర్లు, ఎవరి పేర్లు గుర్తు లేవు.
ఉమ్,
ఈ 2003లో
ఉమ్,
2013 2023లో 23లో అసలు నేను కని విని ఎరగని సత్కారాలు జరిగాయి నాకు.
23.
అసలు నేను ఊహించలేని సత్కారాలు. ఎప్పుడు కూడా నాకు ఇటువంటిది వస్తుందని తెలీదు. పాండురంగయ్య సారు కర్నూలు హార్మోనిస్టు పాండురంగయ్య గారు తిరుపతి వాళ్ళకి నంబర్ ఇచ్చారంట, మనకు తెలీదు. నేను భీమవరం నాటకానికి ఫిబ్రవరి 1వ తారీఖు బయలుదేరాము. కర్ణాటకానికి పోయేటప్పుడు 2వ తారీఖు ఫోన్ వచ్చింది నాకు తిరుపతి నుంచి. మా అట్లా పాండురంగయ్య మాస్టర్ గారు ఇచ్చారండి మీ నంబర్. నేను సినిమా డైరెక్టర్ నమ్మా, ఏమైనా క్లిప్పింగ్ ఉంటే మీరు పంపించండి. పంపించాను ఫొటోస్ను. సీత క్యారెక్టర్, లవకుశలో సీత క్యారెక్టర్, తల నిండా పూదండ డ్యాన్స్ ఆడిండేది పంపించాను. ఆయన పెద్ద స్క్రీన్ మీద వేసుకొని చూసి నాకు సీత క్యారెక్టర్ ఎందుకు కింద కూర్చొని ఏడ్చాలా, నిలబడి ఏడ్చొచ్చు కదా అని ఆయన ఫోన్లోనే ఇంటర్వ్యూ చేస్తున్నారని తెలియదు మనకు. ఆయన ఫోన్లోనే నన్ను ఇంటర్వ్యూ చేసినారు అనమాట. అంటే సీత క్యారెక్టర్ నిండు సులాలు కదా సార్, ఆమె విషయం తెలిసిన తర్వాత అడిగి పంపించినప్పుడు ఆమె కింద పడిపోతుంది కదా, మరిది గారు చెప్తేనే అప్పుడు నిలబడి ఎట్లా ఆడతారంటే, ఇప్పుడు టెండర్ మారింది కదమ్మా, ఇప్పుడు అందరూ మార్చి ఆడుతున్నారు కదా, నువ్వు ఎందుకు చేయలేకపోయినా మహాతల్లి ఆమె అంజలీదేవి గారు చేశారు సార్, ఆమెను అనుసరించే చేశాను నేను సీత క్యారెక్టర్ అంటే డన్ మేడం మీతో తర్వాత మాట్లాడతాను ఫోన్ పెట్టేశారు. ఒకరోజు మళ్ళీ ఫోన్ చేసి 13వ తారీఖు ఖాళీగా ఉందమ్మా అని ఫోన్ చేశారు ఆయన. ఉంది సార్ అన్న. డేట్ ఏమంటే నాటకం అనుకున్నాను కానీ సన్మానానికి అనుకోలేదు. సన్మానం మళ్ళా కార్డు పంపించానమ్మా చూడు అన్నాడు. సెల్లో చూశాను, సన్మానం గ్రహీత అని పెట్టాడు. గ్రహీత అంటే మామూలు సన్మానానికి ఏం పోతావులే అంత దూరం అనుకున్నాం. అంటే మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరిని, నాకు ముఖ్యమైన ఫ్రెండ్స్లో ఒక ఇద్దరు ఉన్నారు, హార్మోనిస్ట్ రాజు అని అన్నయ్య గారు, దోర్నాల శివ అని ఆయన, ఆయన్ని సంప్రదించా. ఎట్లా మళ్ళీ సన్మానానికి అంత దూరం మేము ఎక్కడ పోతాను, నేను వెళ్ళలేను అన్న. నీకేమన్నా వేరే తిక్క వాళ్ళు ఇన్విటేషన్ కార్డు పంపించి నీ పేరేస్తే నువ్వు ఎందుకు పోవు అన్నారు. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అన్న. సరే 2 రోజుల తర్వాత ఫోన్ చేశాడు ఆయన, మా ఫ్యామిలీతో రావాలా మీరు అన్నారు. నేను ఒక్కదాన్ని పోవడానికి ఇబ్బంది పడుతుంటే ఇద్దరు ఫ్యామిలీతో రమ్మన్నారు అనుకున్నా. అంటే ఆయన సినిమా డైరెక్టర్ అని నాకు తెలీదు. మా అబ్బాయి అది చూసి అమ్మ నేను వస్తాను అన్నాడు. ఫ్యామిలీతో రమ్మని అంటే మా అమ్మాయిని కూడా తీసుకెళ్ళాము. సారు వంశీ కళాక్షేత్రం సారు వారికి 1000 కోటి నమస్కారాలు ఆయనకి. ఆయనకి నటరాని బిరుదు నాకు ఆ సంస్థ నుంచి నాకు నటరాని బిరుదు ఇచ్చి అవార్డు అది నాకు తొలి అవార్డు అది.
ఓకే ఓకే, మీకు శుభాభినందనలు.
నేను ఇన్నేళ్ళలో అది ఇవ్వడం ఆయన నాకు అసలు పూర్వజన్మ సుకృతం. అంటే మా అమ్మగారికి అంకితం చేసేసా అక్కడ ఆ స్టేజిలోనే, ఈ అవార్డు మా అమ్మకి అంకితం అని చెప్పేసాను. దాని తర్వాత ఒక నెల గ్యాప్ తర్వాత డాక్టరేట్కి ఆ సార్ వాళ్ళ తరఫు నుంచి ఆ సార్ని విమర్శించినారు తిరుపతిలో. అమ్మాయి కర్నూలు అమ్మాయికి నువ్వు నటరాని బిరుదు ఇచ్చావు, అమ్మాయిలు ఏం చూసి ఇచ్చావు ఏమి కథ అని కొందరు విమర్శించినారు. అమ్మాయి చూసి మీరు క్లిప్పింగ్ చూడండి పంపిస్తానని ఆ సార్ పంపిస్తే వాళ్ళు చూసి ఈ అమ్మాయికి డాక్టరేట్ మేము కూడా ఎంపిక చేస్తాం సార్, ఆ అమ్మాయిని పిలిపించండి అని ఆ సార్ ద్వారానే వచ్చింది. చాలా మంది చాలా అపోహలు నాకు చెప్పారు. అందుకని ఇప్పుడు ఆ సార్ విషయం నేను చెప్పాల్సి వస్తుంది, పాండురంగ సార్ విషయం కూడా చెప్పాల్సి వస్తుంది. నాకు పాండురంగ సార్ తరఫు నుంచి వంశీ కళాక్షేత్రం వాళ్ళు పరిచయం అయ్యారు. దాని నుంచి ఆ సార్ తరఫు నుంచి నాకు డాక్టరేట్ ఇది ఇచ్చారు. మరి కర్నూలులో మొన్న రాజు ఫౌండేషన్ వాళ్ళు కూడా పిలిచి సత్కారం చేశారు ఆ ఫౌండేషన్ తరఫు నుంచి. మరి తిరుపతిలో మరి మొన్న ఒక అవార్డు ఇచ్చినారు, ఏది ఏమంటారు అశ్విన్ అవార్డు ఇచ్చారు, అశ్వం అవార్డు ఇచ్చారు.
అశ్వం అవార్డు.
దాంట్లోనే సావిత్రి ఇది కూడా ఇచ్చారు. చాలా సంతోషమైంది. సత్కారాలు నా లైఫ్ లో నేను మర్చిపోలేనివి అసలుకి. మా అమ్మగారు ఇప్పుడు పాదసేవ చేయడం, మా అమ్మకి ఇక్కడ దగ్గర కూర్చోబెట్టుకోవడం కూడా కారణం ఏమంటే అవార్డులు తీసుకొచ్చి మా అమ్మకి చూపించగలిగినాను, కానీ ఎదురుగా కూర్చొని చూడలేకపోయిందని నాకు చాలా బాధేసేది. మా నాన్నగారు ఎలా లేరు, మా అమ్మ ఉన్నా కూడా చూసుకోలేకపోతున్నాం కదా, దగ్గరుండి చూపలేదు అమ్మకు. అది బాధ నాకు చాలా. వచ్చి అది ఇచ్చి కాళ్ళు మొక్కితే మా అమ్మ చాలా సంతోషపడేది. చూడలేదనే బాధ తప్ప నుంచి మా అమ్మకు నాకు బాధ అనమాట, మా అమ్మ చూడలేకపోయింది ఎదురుగా కూర్చొని అని. నేను ఈ పొద్దున్న ఆర్టిస్ట్ అంటే మా అమ్మ ప్రోత్సాహం, మా అమ్మ లేకపోతే లేము. చాలా కష్టపడి సాగేది మా అమ్మ. మా నాన్న కానిస్టేబుల్ అయినా మా నాన్నగారు మాకేం ప్రోత్సాహం లేదు. మా అమ్మనే బాగా దోశలు పోసి ఆరు సీజన్ లో కష్టపడి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా 100 రూపాయలకి కష్టపడినా నేను. సిజర్ సిగరెట్ కంపెనీకి అడ్వర్టైజ్మెంట్ తీసుకెళ్ళి అడ్వర్టైజ్మెంట్ కి మా బావగారు సరిత వాళ్ళ హస్బెండ్ నరసింహారావు అని ఆయన మాకు చాలా ఆదరణ చూపించేవాడు. ఆయన చనిపోయినాడు.
యాంకరింగ్ కూడా వెళ్ళేవారంట.
యాంకరింగ్ కి వెళ్ళేదాన్ని, అడ్వర్టైజ్మెంట్కి వెళ్ళేదాన్ని, సంపాదన కోసం మాకు మగ దిక్కు ఎవరు లేరు సార్, మా అమ్మ తప్ప నుంచి మాకు ఆదరణ ఎవరు లేరు.
సంపాదన కోసం, పూట గడవడం కోసం. మొత్తానికి ఈ అవార్డులు అన్నిటికీ కూడా కారణం అమ్మగారే.
కారణం మా అమ్మ. అసలుకి ఏది వచ్చినా కూడా మా అమ్మకి అంకితం చేసేస్తాను నేను.
అమ్మే అందుకుంది అన్నటువంటి
ఫీలింగ్ అన్నమాట. మా అమ్మ లేనిది మేము లేము కదా సార్.
అంతే అంతే,
నేను లేను అసలుకి. మా అమ్మ ఇప్పుడు నా పిల్లల్ని కూడా మా అమ్మ మా చెల్లెలు మా చెల్లెల ఆదరణ నాకు చాలా వెన్నెముక అనమాట. మా చెల్లెలు ఇక్కడ మా పిల్లల్ని మా చెల్లెలు బాగా చూసుకుంటది అమ్మాయి. ఆ అమ్మాయి నేను నాటకాలకు వెళ్తే వాళ్ళే చూసుకుంటది, అమ్మ చెల్లెలు వాళ్ళిద్దరు సహారమే నాకు.
మీకు పిల్లలు?
నాకు ఒక బాబు, ఒక దేవుడిచ్చిన బిడ్డ, ఒక అమ్మ, ఒక బాబు నాకు.
ఏం చదువుతున్నాడు బాబు?
బాబు 10th క్లాసే చదివినాడు సార్.
ఏం పని చేస్తాడు?
ఇప్పుడు సినీ రంగంలో ఆయన డైరెక్షన్ పొజిషన్ తీసుకున్నాడు.
Very good.
ఆయనకి కష్టపడి 1,50,000 పెట్టి డిప్లొమా చేయించినాను హైదరాబాద్లో.
ఆహా! ఆ!
ఆయన వనవాసం సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు.
ఆ!
ఇప్పుడు ప్రాజెక్టు చేస్తున్నాడు.
ఆ! ఆ!
ప్రజెంట్ కథ రాసినాడు, రాపించినాడు.
ఆహా! ఆ!
ప్రజెంట్ వర్క్ జరుగుతుంది అది.
సంతోషం.
ఆయన సెటిల్ అయితే నాకు కొంచెం విరామం దొరుకుతుందని ఆశిస్తున్నాను.
<laughs> మంచిది మేడం.
అబ్బాయి సెటిల్ అయితే అదే ఇంకా.
మరి ఇన్ని అవార్డులు అందుకున్నటువంటి మీరు మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక మెమంటో మరియు సర్టిఫికెట్ను అందుకోవాలని కోరుకుంటున్నాం మేడం.
సరే, ఓకే సార్.
మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీలాంటి మట్టిలో మాణిక్యాలాంటి కళాకారుల్ని సన్మానించుకునేటువంటి ఒక ఆలోచనలో భాగంగా ఈ సర్టిఫికెట్, అదేవిధంగా ఒక మెమంటో.
చాలా సంతోషం సార్. మీరు ఇక్కడ ధర్మవరం నుంచి మమ్మల్ని ఎత్తుక్కుంటా మా కళాకారులకి, నన్నే కాదు చాలా మంది మీ యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి చాలా మందికి ప్రోత్సాహం ఇచ్చి మీరు వెన్నెముక మాదిరి కళాకారులకు ఉన్నందుకు 1000 కోటి దండాలు, 1000 కోటి దండాలు మీకు.
<laughs> <laughs> అదే.
అసలుకి చాలా సంతోషం. మీ అసలు మా కళాకారుల తరఫున అందరి తరఫున నుంచి మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం మేడం, నమస్కారం. నిజంగా నేను ఏదో ఒక కళాభిమానంతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమము ఎంతో మందిని కలిసేటటువంటి అవకాశం. ఈ మధ్య అమెరికా దేశం నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు, మీరు చేస్తున్నటువంటి మంచి పని అని చెప్పి. ఈ పనిలో ఇది కొంచెం వ్యయ ప్రయాసలకు సంబంధించినటువంటిది అయినా కూడా నా సొంత ఖర్చులతో ఇట్లాంటి కళాకారులని వారి కోసం ప్రయాణం చేసి ఈ మెమెంటోలు ఇవన్నీ కూడా తీసుకుని వస్తూ వారికి సన్మానం చేసేటటువంటి అవకాశం ఇది ఒక జ్ఞాపకంగా నాకు ఉంటుందనే ఉద్దేశం తప్ప దీంట్లో ధనార్జన మాత్రం కాదు. ఎవరైనా కళాకారులు, కళా పోషకులు ఉంటే ఇట్లా కళాకారులను ఆదరిస్తున్నారు, ఈ రకంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి ఒక భావన మీకు కలిగినట్లయితే మరి ఇట్లాంటి కళాకారులను కలిసి వారికి తగినటువంటి సన్మాన సత్కారాలకు మీరు కూడా చేదోడు వాదోడుగా నిలవచ్చని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Thank you sir.
కూర్చోండి ఒక్క నిమిషం. మరి మీరు మా కోసం ఒక మంచి పద్యాన్ని, పద్యాలు తక్కువ పాడినారు,
అవును సార్.
మంచి పద్యాన్ని.
కృష్ణాష్టమి. ఒడుగులు ఇటే వచ్చుతున్నారు. పశుపక్షాదులన్నీ జీవరాశులన్నీ తమ తమ గూండ్లకు చేర్చి అదిగో ఆవుల్ ఆవుల్ మందలలో నిల్వక ఆవుల్ మందలలో నిల్వకయే అంబాయంచు లేదోడల త్రావింపల్ తమ చేపు పాలు వడయిల్ల చేరెడు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే గోళ్ళకు చేరెడు ఆరావము చలంగులు పులంగులు అకటా రాడేమి రాడేమి నా పాపడే రాడే నా పాపడే.
చాలా సంతోషం మేడం. చక్కని పాటలతో మన కళాభిషేకాన్ని, కళాభిషేకం యొక్క ప్రేక్షకుల్ని మీరు అలరించినందుకు చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ఎన్నో అవార్డులు అందుకోవాలని, మంచి పేరు సంపాదించుకోవాలని, ఆ దేవదేవులందరూ కూడా మీకు మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, మరి శతాధిక కళాభిషేకంలో పాల్గొన్నటువంటి మీకు ఓ కళామ తల్లి ముద్దుబిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం మేడం.
మీరు కూడా చల్లగా అందరికీ ఎంతో మందికి ఆదరణలు చూపిస్తూ మీ ప్రేమ అభిమానులు మా కళాకారుల మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీ ప్రోత్సాహం ఎప్పుడు ఇలాగే ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, మీరు కూడా ఎంత చక్కగా అందరిని ఆదరణతో, ఎంత ఓపిక సార్ మీకు అసలుకి, ఎంత అసలుకి మిమ్మల్ని చూస్తుంటే మీ యూట్యూబ్ ఛానల్లో నేను ఖాళీగా ఉన్న టయాల్లో చూస్తూనే ఉంటా, చాలా ఆనందం వేస్తుంది మేము మీరు చేసేటివి చూస్తుంటాను.
ఉండాలి కదా మేడం.
అందరినీ పకీరప్ప సార్ని అసలు ధర్మారంలో మేము పిల్లప్పుడు చూసిన వాళ్ళందరినీ మీరు పరిచయం చేస్తుంటే వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర పోయి చూడకపోయినా కూడా నేను యూట్యూబ్ లో చూస్తుంటే చాలా సంతోషపడుతుంటా.
మరి ఇంక మా ఒక మాట చెప్పడం మర్చిపోయినాం. మీకు మామగారు అయినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు సర్టిఫికెట్ చేసి పంపించినారు, ప్రతి కళాకారునికి మీరు ఇవ్వండి అని చెప్పి.
బాలసుబ్రహ్మణ్యం గారు, ఆహా,
వారికి కూడా ఈ సందర్భంగా కళాభివందనాలు.
అసలుకి వారు మా మామయ్య గారు అసలుకి కనపడని వ్యక్తి అనమాట నాకు.
అవును.
ఆయన ప్రోత్సాహం వల్లే ఈ రోజు ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చింది. నేను నిన్నటి వరకు కూడా డ్రాప్ అవుదామని అనుకున్నాను, చేయకూడదని. ఆయన ప్రోత్సాహం నాకు ఎంతో ఉందని, వారి ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నా.
వారు నాకు
నాకు చెప్పాడు, చాలా సార్లు అన్నాడు నాతో 24 అవర్స్ నైట్ ఆయన నిద్రపోయేటప్పుడు నాకు ఫోన్ చేయండి ఉండడు అమ్మాయి అని చెప్పాడు. కానీ మీ స్నేహం ఇలాగే కొనసాగాలని, మీ ఆశీస్సులు అందరూ మాకు ఎప్పుడు ఆయన ఆశీస్సులు మీ ఆశీస్సులు ఉంటూ ఉండాలని చాలా భగవంతుని ప్రార్థిస్తున్నా.
మీరందరూ కూడా Thank you, thank you.
వారు ఎప్పుడు ఎల్లవేళలా ఆరోగ్యాలు అష్టారోగ్యాలతో ఉంటూ వాళ్ళకి మనం దీవెన పెట్టే అంతటోళ్ళం కాదు, వాళ్ళ బ్రాహ్మణ్స్, వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా సార్.
<laughs> ఉండాలనుకోరు. Thank you.
నమస్తే.